హాయ్ హలో అండి, మరి కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాం. ఈరోజు vlog ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ అయిన vlog అనమాట. ఏటి పండుగ ఏటి పండుగ నాయుడుపేటలో చాలా చాలా ముఖ్యంగా జరుపుకునే పండుగ అనమాట. స్వర్ణముఖి నది ప్రాంతంలో ఈ ఏటి పండుగని జరుపుకుంటూ ఉంటారు నాయుడుపేట వాసులు అండ్ ఆ పక్కనున్న గ్రామాలకు చెందిన చాలామంది మరి ప్రజలు అక్కడికి వస్తారండి. ప్రతి సంవత్సరము జనవరి నెలలో మరి పండగ అయిపోయినాక సంక్రాంతి పండగ, కనుమ పండగ రోజు ఈవినింగ్ నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. త్రీ డేస్ చాలా ఘనంగా నిర్వహించుకుంటారు. ఇక్కడ నిజంగా చాలా మీరు చూసినట్లయితే జనాలు ఎట్లా విపరీతంగా ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం రోడ్డు మీద మాత్రమే మీరు చూస్తున్నారు. యాక్చువల్లీ నాయుడుపేటలో దాదాపు ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరం నుంచే లైటింగ్తో స్టార్ట్ అయ్యి ఇంకా అక్కడి నుంచి మేనకూరు అవతల ఆ రెండు ఊర్ల మధ్యలో ఉన్న ప్లేస్లో వస్తుందన్నమాట స్వర్ణముఖి నది. ఆ నది ప్రాంతంలో మీరు చూసినట్లయితే ఇక్కడ ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాము. ఇది రోడ్డు అన్నమాట. ఈ రోడ్డు ఎమ్మడి కూడా చూడండి లైటింగ్స్తో అదిరిపోతుంది కదా డెకరేషను. అసలు ఎంత ఘనంగా జరుపుకుంటారంటే మాటల్లో చెప్పలేము, మీరు చూస్తుంటే తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి లైటింగ్స్ అంతా కూడా జనాలు కూడా ఇసుకతో ఇసుక వేస్తే రాలుతారు అన్న మాట ఇక్కడ మనకు గుర్తొస్తుంటుంది. అంతమంది జనము. ఇంకా మనం ఇప్పుడు ఆ లోపలికి వెళ్తున్నాము. ప్రస్తుతం అయితే ఇక్కడ ఆడుకోవటానికి, పిల్లలు ఆడుకోవటానికి ఎన్నో మన ఎగ్జిబిషన్లో ఎట్లయితే పెడతారో సేమ్ ఇంకా ఎగ్జిబిషన్లో ఉన్న ప్రతి ఒక్కటి ఇక్కడ పెట్టేస్తారు. రంగుల రాట్నం అని, అలానే చాలా ఆటలు పిల్లలకి పెద్దలకి అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. మరి ఒక పక్క ఎంజాయ్ చేస్తుంటారు అండ్ అట్లానే ఒక పక్క ఇవి తిండికి సంబంధించిన అయితే ఇంకా ఎన్నో స్టాల్స్ ఉంటాయి. మీకు ముందు కూడా కనిపిస్తా పొగలన్నీ వస్తున్నాయి చూడండి. అక్కడంతా మరి వంటలు చేస్తూ వేడివేడిగా ఈ చలికి బ్రహ్మాండంగా అక్కడ అమ్ముతూ ఉంటారు. అవి కూడా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు జనాలు. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడే ఈ ఫుల్ జనాలు చూడండి. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి విపరీతంగా వస్తారు. అలానే నాయుడుపేటకి పండగకి వచ్చేవాళ్ళు, సిటీల నుంచి వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఈ పండగని. త్రీ డేస్ కంటిన్యూగా జరుపుకుంటారనమాట.
ఇక్కడ అంత అందులో ఇక్కడ అంతా చూడండి, ఒక పక్క ఐస్ క్రీము కొట్లు, ఏ బెలూన్స్ అమ్మేవాళ్ళు చూడండి, ఫ్లవర్ వాజు, చాలా చాలా అసలు కలర్ఫుల్గా చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి ఇయర్ మేము వెళ్ళే వాళ్ళము. ఇక్కడ ఈ పండగకి మేము ఎంజాయ్ చేస్తాము చాలా బాగా.
మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ మీకు దూరంగా కనిపిస్తుంది పెద్ద స్టేజీ అయితే ఆ లైటింగ్తో.
సార్, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నాయుడుపేట పురపాలక సంఘ గౌరవ చైర్పర్సన్ శ్రీమతి కటకం గుప్తా గారిని
అవునండి, పెద్ద స్టేజీ కట్టి అక్కడ చాలా సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ప్రతి ఇయర్ నిర్వహిస్తారు.
సభ్యులు కిలివేటి సంజీవయ్య సార్ గారికి, అలాగే పార్టీ పెద్దలు ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు రాజారెడ్డి గారికి, అలాగే మరో సీనియర్ నాయకులు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారికి, కలికి మాధవరెడ్డి గారికి, అలాగే సూళ్లూరుపేట ఎంపీపీ అనిల్ రెడ్డి గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే ఈ నాయుడుపేట ప్రజలకు.
మరి ఎంతోమంది రాజకీయవేత్తలు అండ్ జబర్దస్తి టీము వాళ్ళు వచ్చి మరి ఎన్నో స్కిట్లు అవన్నీ కూడా వేస్తూ ఉంటారనమాట. ఇక్కడ స్క్రీన్లు కూడా పెట్టారు అందరికీ ఆ స్టేజ్ మీద జరిగే ప్రోగ్రాము కనిపించాలని. ఓకేనండి, ఎంజాయ్ చేయండి వీడియో చూస్తూ.
కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నెల్లూరు జిల్లా ఎన్డీసీసీ చైర్పర్సన్ శ్రీయుత కామిరెడ్డి సత్యనారాయణ గారిని కోరుతున్నాను.
ఈ రోజు ఈ స్టేజ్ మీద కూర్చొని మీ అందరి ముందు ఉపన్యసిస్తున్నాం అంటే దానికి కారణం మా నాయకుడు ఎవరు? ఎవరు బయట నుంచి రావడంలా ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరి గుండెల్లో పవిత్రమైన స్థానం సంపాదించిన ఏకైక నాయకుడు, పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశ కూడా ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ మూడు రోజులు మీరందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి రాబోయే రోజుల్లో అటు జగన్మోహన్ రెడ్డి గారిని, ఇటు స్థానిక శాసనసభ్యులు సంజయ్ గారిని, జగనన్న ప్రకటించిన ఎంపీ ఆదిమూలం గారిని మీ మనసుతో, మీ గుండెతో, మీ గుండె చప్పుడుతో ఆశీర్వదిస్తారని మీకు అందరికీ సభాముఖంగా శిరసు వంచి నమస్కరించుకుంటూ.
అంతేనండి, ఈ వీడియో అయితే బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. తప్పకుండా మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మా ఛానల్ Super Sulochana Vlogs. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో మీ ముందుకు రాబోతున్నాయి. మరి ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ బాయ్.